తమిళనాడులో మరొకసారి శపథ రాజకీయాలు మొదలయ్యాయి. ఈసారి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు శపథం చేశారు. డిఎంను డిఎంకేను పదవి నుంచి దించే వరకు కూడా చెప్పులు వేసుకోరని ప్రకటించారు. డిఎంకే ప్రజా వ్యతిరేక పాలనను వ్యతిరేకిస్తూ తనకి తాను కొరడా దెబ్బలు కొట్టుకున్నారు అన్నామలై. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై వినూత్న నిరసన తెలిపారు. రాష్ట్రంలో మహిళలపై అఘాయిత్యాలు పెరిగాయని ఆందోళన వ్యక్తం చేస్తూ ఆరు కొరడా దెబ్బలు కొట్టుకుని ఇలా వినూత్నంగా నిరసన తెలిపారు. డిఎంకే సర్కార్ని దించే వరకు చెప్పులు వేసుకోరని ప్రతిజ్ఞ చేశారు. డిఎంకేను అధికారం నుంచి దించే వరకు తాను పాదరక్షలు వేసుకోబోనని బీజేపీ చీఫ్ అన్నామలై ప్రకటించారు. అన్నా యూనివర్సిటీలో విద్యార్థినిపై లైంగిక దాడి ఘటనపై ఆయన తీవ్రంగా స్పందించారు. అసలు రాష్ట్రంలో మహిళలకి రక్షణ లేకుండా పోయిందని, ఇకపై తాను రెగ్యులర్ రాజకీయాలు చేయబోను అన్నారు. అన్నా యూనివర్సిటీలో పంతొమ్మిదేళ్ల విద్యార్థినిపై లైంగిక వేధింపుల ఘటనపై అన్నామలై ప్రెస్ మీట్ పెట్టారు. పంతొమ్మిదేళ్ల ఇంజనీరింగ్ విద్యార్థిని వివరాలు ఉన్న ఎఫ్ఐఆర్ లీక్ అవడంపై కూడా ఆయన ఘాటుగా స్పందించారు. రాష్ట్ర పోలీసులపై తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. బాధితురాలే భయపడేలాగా పోలీసులు ఎఫ్ఐఆర్ రాయడాన్ని ఖండించారు. డిఎంకే ప్రభుత్వంలో మహిళలకి రక్షణ లేకుండా పోయిందని ధ్వజమెత్తారు. అన్నా యూనివర్సిటీ లైంగిక వేధింపుల కేసులో నిందితుడైన జ్ఞానశేఖరన్ గతంలో కూడా నేరాలు చేశాడని అన్నామలై ఆరోపించారు. డిఎంకే నేతలతో ఉన్న కారణంగానే పోలీసులు ఆయనపై రౌడీ షీట్ తెరవలేదు అంటూ విమర్శించారు. డిఎంకే ప్రజా వ్యతిరేక పాలనను నిరసిస్తూ ఇవాళ తనకు తాను కొరడా దెబ్బలు కొట్టుకున్నారు. డిఎంకేను గద్దె దించే వరకు ఇవాళ్టి నుంచి నలభై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్ష చేస్తున్నానని చెప్పారు. తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై ఇలా వినూత్నంగా నిరసన తెలిపారు. దీనికి కారణం తమిళనాడులో అసలు మహిళలకు రక్షణ లేకుండా పోయింది. అన్నా యూనివర్సిటీలో పంతొమ్మిదేళ్ల ఇంజనీరింగ్ విద్యార్థినిపై జరిగిన లైంగిక వేధింపులకు సంబంధించి ఆయన ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక పోలీసులపై కూడా చాలా తీవ్ర పదజాలంతో ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తోంది. ఇకపై డిఎంకేను గద్దె దించే వరకు తాను చెప్పులు వేసుకోరంటూ ఆయన శపథం చేశారు. అంతేకాకుండా రాష్ట్రంలో నెలకొన్న పరిణామాలపై ఇలా కొరడా దెబ్బలు కొట్టుకుని ఆరు కొరడా దెబ్బలు కొట్టుకుని ఆయన నిరసన తెలియజేశారు.